అండి, welcome back to our channel. నేను ఈరోజు వచ్చేసి పొట్లకాయ పెరుగు పచ్చడి చేస్తున్నానండి. నా స్టైల్లో నేను ఎలా చేసుకుంటానో ఈ వీడియోలో చూడండి. ముందుగా పాన్లో నూనె వేసుకున్నాను. కొంచెం మెంతులు చిట్టపట్లాడించుకోవాలి. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆవాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర అన్నీ వేసుకోవాలండి. అన్నీ కొంచెం కొంచెం ఇలా వేసుకున్నాను. కొంచెం చిటపట్లాడిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. రెండు ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇప్పుడు పొట్లకాయ ముక్కలు వేసుకొని కాసేపు మగ్గనివ్వాలండి. అప్పుడప్పుడు తిప్పుకుంటూ ఉండాలి. చిటికెడు పసుపు, సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. అలానే పచ్చిమిర్చిలు రెండు, చిన్న అల్లం ముక్క దంచి పెట్టుకున్నాను, అది కూడా కొంచెం వేస్తున్నాను. పూర్తిగా చల్లారనివ్వాలి. ఆ తర్వాత పెరుగులో కలిపేసుకోవాలండి. అలానే పచ్చి ఉల్లిపాయ ముక్కలు కూడా కలుపుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, నేను చేసిన పొట్లకాయ పెరుగు పచ్చడి రెడీ అయింది. నచ్చితే లైక్ చేయండి. అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.